Welcome to Wellwave Global. Wellwave Global అనేది ఆయుర్వేదంలో ఉన్నటువంటి ఇప్పటి వరకు ఇండియాలో ఉన్న టాప్ కంపెనీస్ అన్నింటితో పోల్చుకున్నా కూడా హై క్వాలిటీ ప్రొడక్ట్స్ని తక్కువ ప్రైస్కి మనకి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఇండియాలో అభివృద్ధి చెందినటువంటి ఈ యొక్క ఆయుర్వేదాన్ని ప్రపంచ దేశాలు మళ్ళీ తిరిగి మనకే అమ్ముతూ ఉన్నాయి. సో కాబట్టి అటువంటి ఆయుర్వేదం పుట్టిన దేశం నుంచి ప్రపంచవ్యాప్తంగా విస్తరించే క్రమంలో మనం ఈ స్టార్టింగ్లో ఉన్నాం. సో మీ అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక అద్భుతమైనటువంటి ఆయుర్వేదం ప్రొడక్ట్స్ని మనం వాడుకుంటూ మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత మన బంధుమిత్రులకు చెప్పడం ద్వారా ఇక్కడ ఆదాయం కూడా పొందే అవకాశం ఉంది ఫ్రెండ్స్. కంపెనీ మనకి సిఇఓ గారు మార్కెటింగ్లో ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఇండియాలో లాంచ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఆయుర్వేదంలో ఫార్ములాస్ అనేది ఒక మూడు జనరేషన్ నుంచి వాళ్ళు ఈ ఫార్ములాస్ అన్ని తయారు చేస్తూ ఉన్నారు. సో రెండు సెక్టార్లో కూడా అనుభవం ఉన్న వ్యక్తి కంపెనీ పెట్టడం అనేది మనందరూ అదృష్టం. చాలా కంపెనీస్లో మీరు చూస్తారు, ఒక ఆయనకి ప్లాన్ మీద అనుమానం అవగాహన ఉంటే ప్రొడక్ట్ మీద అవగాహన ఉండదు, ఒక ఆయనకి ప్రొడక్ట్ మీద అవగాహన ఉంటే ఇంకొక ఆయనకి ప్లాన్ మీద. సో రెండింటిలో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి మన సారు దీన్ని మనకి అందించడం జరిగింది. అద్భుతమైనటువంటి ఒక జీవన శైలిని, ప్రొడక్ట్ని మనకి అందించడానికి వాళ్ళు రావటం జరిగింది. వారందరికి కూడా ధన్యవాదాలు. అట్లాగే మనందరికి కూడాను ఆరోగ్యం, ఆదాయం ఇవ్వాలన్న లక్ష్యంతో వెల్వే గ్లోబల్ ప్రారంభించడం జరిగింది. ప్రతి కన్జ్యూమర్ నుంచి ఇక్కడ మార్కెటింగ్ పర్సన్ వరకు ప్రతి ఒక్కరి కలలు నిజం చేసే విధంగా ఈ యొక్క ఆపర్చునిటీ అనేది ఇవ్వటం జరిగింది ఫ్రెండ్స్. వరల్డ్ క్లాస్ ఆయుర్వేదం ప్రొడక్ట్స్ని మనకి ఇవ్వటం ద్వారా మనం ఇంటర్నేషనల్గా కూడా ఈ ప్రొడక్ట్స్ని తీసుకెళ్లి ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. జనరల్గా హెర్బల్ ప్రొడక్ట్స్ మీరు ఇందాక వీడియో కూడా చూశారు. ఏ మెడిసిన్ పనిచేయకపోతే ఆల్టర్నేట్ ఏదైనా ఉందంటే అది ఆయుర్వేదమే ఉంటుంది. అటువంటి ఆయుర్వేదాన్ని మనం ముందు నుంచి వాడటం ద్వారా మనం రోగాలకు దూరంగా ఉంటాం. సో ఆరోగ్యంగా మనం ఉండగలిగే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. హెర్బల్ ప్రొడక్ట్స్ మీరు చాలా నేషనల్, ఇంటర్నేషనల్ కంపెనీలు చాలా ఉన్నాయి, ఇండియా వచ్చి బిజినెస్ చేస్తూ ఉన్నారు. మన హెర్బల్ ప్రొడక్ట్స్ని తిరిగి మనకే అమ్ముతూ ఉన్నారు లక్షల్లో. సో అటువంటి హెర్బల్ ప్రొడక్ట్స్ని ఎటువంటి కెమికల్ లేకుండా మనం ఈ ప్రొడక్ట్స్ అనేది మనం సప్లై చేస్తూ ఉన్నాం. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఈ ప్రొడక్ట్స్ మీరు ఎప్పుడైనా వాడచ్చు అండి, అందులో అన్నం ముందా అన్నం తర్వాత ఎప్పుడు అనేది. కానీ ఆయుర్వేదం ప్రొడక్ట్స్ వాడటానికి ఒక కండిషన్ అనేది ఒకటి ఉంటుంది. ఏంటంటే మీరు ఏ రోజైతే స్టార్ట్ చేశారో, ఏ డే అయితే పెట్టుకున్నారో, ఏ టైం అయితే పెట్టుకున్నారో నెక్స్ట్ డే కూడా అదే టైంకి వాడితే దీని రిజల్ట్స్ అనేది ఎక్కువ ఉంటాయి. టైం ఇంపార్టెంట్ ఇక్కడ, అన్నం తిన్నామా లేదా అనేది ఇంపార్టెంట్ కాదు. ఆయుర్వేదం ప్రొడక్ట్స్కి ఆ పవర్ ఉంది. అవే మెడిసిన్, అవే food, natural food, it is working like a medicine అనమాట.
సో మన దగ్గర హెల్త్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, బ్యూటీ ప్రొడక్ట్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా మనకి రాబోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. మన ఇక్కడ మన కంపెనీలో రెండు మెయిన్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఒకటి అశ్వశుద్ధ శిలాజిత్ ఒకటి, చమన్ పాషా ఒకటి. ఈ రెండు కూడా మంచి ప్రొడక్ట్స్ ఇవి. దీని గురించి మీరు ఇందాక వీడియో కూడా చూశారు, చాలా రిజల్ట్స్ ఉన్నాయి ఇక్కడ. శిలాజిత్ అనేది దాని బెనిఫిట్స్ ఏంటని కూడా మనం ఈ బిజినెస్ స్టార్టింగ్లో వీడియో చూసాం. మళ్ళీ మన దగ్గర బ్రోచర్ ఇది కూడా ఉంది, మీరు కూడా చూడొచ్చు చూడొచ్చు అనమాట ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ప్రతి ఒక్కరి ప్రొడక్ట్ వాడాలండి, జీవితంలో ఒకసారి వాడాలి, అవకాశం ఉంటే ప్రతి సంవత్సరం వాడాలి. జీవితంలో ఈ ప్రొడక్ట్ అనేది వాడాలి. చాలామంది రకరకాల మతాల వ్యక్తులు కానీ వాళ్ళు కానీ జీవితంలో ఒకసారి ఈ టెంపుల్కి వెళ్ళాలని ఎలా అయితే ఒక పెట్టుకుంటారో అట్లా జీవితంలో మనం శిలాజిత్ వాడాలి. అది కూడా ఒరిజినల్ శిలాజిత్. చాలా డూప్లికేట్ కంపెనీలు చాలా వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటే చెప్తూ ఉంటారు. న్యాచురల్గా హై క్వాలిటీ ప్రొడక్ట్ మన దగ్గరే దొరుకుతుంది ఇండియా మొత్తానికి. సో చాలా దీని రిజల్ట్స్ అన్నీ కూడా ఇక్కడ చూశారు మీరు. అట్లాగే ముఖ్యంగా మనం ఆదాయ మార్గాలు చూసుకున్నామంటే ఇటువంటి ఆపర్చునిటీ అనేది నెవర్ బిఫోర్, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో కూడా ఈ క్వాలిటీ ప్రొడక్ట్స్తో ఇటువంటి ప్లాన్ రాదు. మనకి ఇక్కడ డైరెక్ట్ రిఫరల్ అనేది ఉంది. రెండోది బైనరీ పేర్ ఇన్కమ్ మీ అందరికీ తెలుసు. మ్యాజిక్ లెగ్ బోనస్ అనేది ఇక్కడ ట్రెండింగ్ ఇన్కమ్ ఇది. అట్లాగే రీపర్చేజ్ మ్యాట్రిక్స్ ఇన్కమ్ కూడా డబుల్ ట్రెండింగ్ ఇది. రివార్డ్స్, టూర్ ప్యాకేజ్ ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ షాపింగ్ చేసేటప్పుడు నూట నలభై పాయింట్లతో షాపింగ్ చేయాలి. హండ్రెడ్ పాయింట్స్ ఏమో బైనరీ ఇన్కమ్ కేటాయిస్తారు, ఫార్టీ పాయింట్స్ ఏమో Non-working income ఏదైతే ఉందో కంపెనీలో ఎవరైతే కొంటారో ఆ కొన్న వాళ్ళందరినీ కూడా ఒక ప్రయారిటీ ప్రకారం వాళ్ళ టీం వైజ్గా త్రీ మ్యాట్రిక్స్లో చేయటానికి ఫార్టీ పాయింట్స్ చేయాలి. ఈ వన్ ఫార్టీ పాయింట్స్ నైన్ థౌజండ్కి అటు ఇటులో ఉంటుంది. So one time shopping, life time earning, life time income. జీవితంలో ఒకసారి షాపింగ్ చేశారంటే జీవితానికి సరిపోయే ఆదాయం ఇక్కడ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు వర్క్ చేస్తే అది త్రిబుల్ ఫోర్ థౌసండ్ వర్క్ చేయకుండా కూడా ఇక్కడ తీసుకోవచ్చు. కంపెనీ ఆ విధమైనటువంటి ప్లాన్ డిజైన్ చేసింది. ఫస్ట్ డైరెక్ట్ రిఫరల్స్ ఇక్కడ మీరు ఫస్ట్ ఎవరినైతే లెఫ్ట్ రైట్ రిఫర్ చేస్తారో వాళ్ళిద్దరి మీద two hundred fifty, two hundred fifty, five hundred ఇస్తారు. సో ఫస్ట్ రెండు రిఫరల్కి two fifty, two fifty each one ఇస్తారు, ఫైవ్ హండ్రెడ్ వస్తుంది ఫ్రెండ్స్. అట్లాగే వీళ్ళిద్దరూ లెఫ్ట్ రైట్ వేశారు కాబట్టి మీకు బైనరీ ఇన్కమ్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ బైనరీ ఇన్కమ్ అనేది one is to one, four hundred rupees power carry forward. So ఇక్కడ ఈ బైనరీ ఇన్కమ్ ద్వారా వారానికి లక్ష యాభై వేల రూపాయలు మనం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా అద్భుతమైన సీలింగ్.
మార్కెట్ చరిత్రలో హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్ట్ ఇచ్చి రిఫరల్ ఇచ్చి బైనరీ లక్ష యాభై వేలు ఇవ్వటువంటి మిరాకిల్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. చాలా కాన్సెప్ట్లో మేము చూసాం, సీలింగ్స్ కూడా తీసుకున్నాం. ఇక్కడ చాలా ఈజీ అనమాట. ఏ కంపెనీ అయినా ముందుకు వెళ్ళాలి, ఏ ప్లాన్ అయినా ముందుకు వెళ్ళాలంటే అక్కడ ఒక ప్రత్యేకత ఉండాలి ఫ్రెండ్స్. ఆ ప్రత్యేకతే మ్యాజిక్ లెగ్ ఇన్కమ్. మీరు ఏ కంపెనీని చూసినా కూడా, ఎక్కడ చూసినా కూడా రొటీన్గా ఉంటాయి, లేకపోతే కాపీ పేస్ట్లు చేసినట్టు ఎవరో ఒకరు రకరకాల ప్లాన్లు పెట్టినట్టు ఉంటుంది. కానీ ఇటువంటి కంపెనీ ఈ దశాబ్దంలో రాదు, వచ్చినా నిలబడదు. రెండోది, ఈ మ్యాజిక్ లెక్క యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కన్జ్యూమర్కి కూడా ఇక్కడ బెనిఫిట్ విధంగా పెట్టారు. ఎవరైతే లెఫ్ట్ రైట్ రిఫర్ చేశారో అక్కడ ఇద్దరు అయిపోయారు. మూడో రిఫరల్ నుంచి అన్లిమిటెడ్ రిఫరల్, మీరు ఎంతమందినైనా రిఫర్ చేయొచ్చు. ప్రతి రిఫరల్కి వెయ్యి రూపాయలు ఇస్తారు ఫ్రెండ్స్. ఇది మ్యాజిక్ లెగ్. ఈ మ్యాజిక్ లెగ్లో ఉండేదే super duper magic two point O. అంటే మీరు మ్యాజిక్ లెగ్ రిఫర్ చేశారు, మీకు వెయ్యి రూపాయలు వచ్చింది. ఇప్పుడు వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఏబి, మీరు ఎలా అయితే ఏబి రిఫర్ చేసి మ్యాజిక్ లెగ్ రిఫర్ చేశారో వాళ్ళు కూడా మ్యాజిక్ లెగ్ రిఫర్ చేయాలంటే ఫస్ట్ ఏబీలు రిఫర్ చేయాలి వాళ్ళు కూడా. సో ఇప్పుడు మీరు సిని రిఫర్ చేశారు, సి ఏం చేస్తాడు? ఫస్ట్ ఏబీని రిఫర్ చేస్తాడు. ఈ పక్కన డీని రిఫర్ చేశారు, డి ఏం చేస్తాడు? ఏబీని రిఫర్ చేస్తాడు. ఇట్లాగా మీరు డైరెక్ట్గా రిఫర్ చేసే ప్రతి మ్యాజిక్ లెగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఏబీల మీద మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. Unlimited, no ceiling. C ఏదైతే మీరు రిఫర్ చేశారో వాళ్ళ ఏబీ మీద మీకు ఏడు వందల యాభై ఏడు వందల యాభై. డీని మీరు రిఫర్ చేశారు మ్యాజిక్ లెగ్ ద్వారా, ఆ మ్యాజిక్ లెగ్ మీద ఉండే ఏబీలు ఏదైతే రెండు ఉన్నాయో ఏడు వందల యాభై ఏడు వందల యాభై టోటల్గా మూడు వేల రూపాయలు మీరు ఇక్కడ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. బైనరీ కాన్సెప్ట్లో ఎక్కడైనా డబ్బులు రావాలంటే లెఫ్ట్ రైట్ మ్యాచింగ్ అవ్వాలి. ఇక్కడ వన్ సైడ్ వెళ్ళినా కూడా మీకు single leg income seven fifty rupees అన్లిమిటెడ్గా తీసుకోవచ్చు. మేము గతంలో చేసిన ప్లాన్స్లో ఒక్కొక్క రోజున వంద ఐడీల నుంచి ఐదు వందల ఐడీలు కూడా ఒక రోజులో పడిన సందర్భాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మనం సింపుల్గా వంద ఐడీలే తీసుకుందాం. వంద ఐడీలు మన కింద పడినప్పుడు ఏడు వందల యాభై రూపాయలు అంటే చూసుకోండి, అక్కడ డెబ్బై ఐదు వేలు కూడా తీసుకోవచ్చు సింగిల్ లెగ్. సో అద్భుతమైనటువంటి magic leg income friends, never before ever after అండి, ఇది అద్భుతం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కస్టమర్ సాటిస్ఫై అవుతూ ఇన్కమ్ అనేది ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. వాళ్ళు వన్ ఫార్టీ ఏదైతే పాయింట్ చేశారో దానికి వర్త్ ప్రొడక్ట్ వెళ్ళిపోతాయి. ప్రొడక్ట్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. లైవ్లో నేను టెస్ట్ మనీ చెప్తా ఉన్నాను, సూపర్ డూపర్ అన్నమాట. ఈ మీటింగ్ స్టార్ట్ చేసే ముందు కూడా నేను చవన్ పాష్ ఒక స్పూన్ స్పూన్ తోటి తిని కొంచెం వాటర్ తాగి బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. చాలా యాక్టివ్గా నా వాయిస్ కూడా కొంచెం వాయిస్లో కొంచెం బొంగురు ఫ్లేవర్ అనేది ఉంటుంది నా వాయిస్. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది నాకు లేకుండా పోయింది ఫ్రెండ్స్. ఇకపోతే ఈ మ్యాజిక్ లెగ్లో టూ పాయింట్ ఓ రెండో అద్భుతం ఏంటంటే ఇక్కడ మన కంపెనీ నాన్ వర్కింగ్ ఇన్కమ్ అనేది మ్యాట్రిక్స్ ఇన్కమ్ కింద ఇవ్వటం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. పది లెవెల్స్ వరకు ఇస్తారు, త్రీ మ్యాట్రిక్స్లో వెళ్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరే ఉన్నారు, మీరు ముగ్గురు రిఫర్ చేశారు, వాళ్ళు మ్యాట్రిక్స్లోకి ఏబీసీగా వస్తారు మీ కిందకి. మీరు నాలుగో వ్యక్తిని రిఫర్ చేస్తే ఏం జరుగుతుంది అంటే ఏబీసీలు ఒకరి కిందకు వస్తూ ఉంటారు. ఇది మీరు ప్లేస్మెంట్ చేయటానికి ఉండదు, కంపెనీ ప్లేస్మెంట్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి నాన్ వర్కింగ్ ఇన్కమ్లో కంపల్సరీగా ఎక్కడో ఒక దగ్గర ఐడియా అనేది పడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత అద్భుతం అంటే ఈ టెన్ మ్యాట్రిక్స్లో మీకు స్ట్రక్చర్ని బిల్డ్ చేయటాకే ఇన్కమ్ ఇవ్వటం జరిగింది. మీరు ఎవరిని చేయట్లా, కంపెనీ మీ సీనియర్ సీనియర్ సీనియర్స్ ద్వారా మనకి ఇక్కడ వద్దన్నా కూడా సీనియర్స్ ఇక్కడ సపోర్ట్ చేస్తారు friends. By force, by default, by plan, by matrix. అంత అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మీ మీరు కొన్నారు, ఈరోజు షాపింగ్ చేశారు, one forty forty one forty points, hundred points బైనరీకి వెళ్ళిపోయినాయి, ఫార్టీ పాయింట్స్తో మీరు ఇక్కడికి వస్తారు. మీ ఐడి ఇక్కడికి వచ్చినామంటే పైన ఉన్న టెన్ మెంబర్స్ కూడా ఒక్కొక్కరికి వంద రూపాయలు వెళ్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇప్పుడు ముగ్గురు రిఫర్ చేశారు, మీకు మూడు వందలు వస్తుంది నాన్ వర్కింగ్. ఈ ముగ్గురు పని చేయలే, నాలుగో వ్యక్తిని మీరు రిఫర్ చేశారు, వీళ్ళ ముగ్గురు కింద ఫిల్ అయ్యే వరకు చూస్తూ ఉంటారు. మీరు మూడు ఫిల్ చేయలేదు, కూర్చున్నారు, మీ పైన వాళ్ళకి మూడు అయితే మీకు కిందకు వచ్చేస్తారు. ఈ విధంగా ఈ స్ట్రక్చర్ ఏదైతే ఉందో మనకి త్రీ మ్యాట్రిక్స్లో ఫస్ట్లో ముగ్గురు వస్తే మూడు వందలు వస్తుంది. ఒకవేళ ఈ ముగ్గురు రేపొద్దున ఇక్కడ రెండు రకాల నాన్ వర్కింగ్ ఇన్కమ్స్ ఉన్నాయండి. ఈ త్రీ మ్యాట్రిక్స్ బిల్డ్ చేసినప్పుడు మీరు వర్క్ చేయరు, మ్యాట్రిక్స్ బిల్డ్ అవుతున్నప్పుడే మీకు ఎనభై లక్షలు వచ్చే అవకాశం ఉంది ఎష్యూర్డ్గా, మినిమం అది ఇంకెక్కువ కూడా పెరగచ్చు. దాంతోపాటుగా ఇదే మ్యాట్రిక్స్లో వాళ్ళు షాపింగ్ చేస్తే మనకి రెండు వందల యాభై రూపాయలు ఒక్కొక్కరి మీద ఏడు వందల యాభై వస్తుంది. అది ఇంకా కోట్లలో ఉంటుంది, మీకు నిద్ర పట్టదు మనసు పెట్టి ప్లాన్ విన్నారంటే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ రీపర్చేజ్ మ్యాట్రిక్స్ ఏదైతే ఉందో కంపెనీ ఇక్కడ మీరు చూసారంటే ఇది రెండు పార్ట్లు. ఇది ఫస్ట్ మూడు స్లైడ్ మూడు స్లైడ్ చూడండి. ఫస్ట్ లెవెల్లో ముగ్గురు వచ్చారు, నూట ఇరవై పాయింట్స్తో వస్తారు వాళ్ళు, మీకు త్రీ హండ్రెడ్ వస్తుంది. ఈ విధంగా ఈ టెన్ లెవెల్స్లో ఎనభై ఎనిమిది వేల మంది అవుతారండి, మీకు ఎనభై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల రెండు వందలు వస్తుంది జస్ట్ రిక్రూట్మెంట్. అందుకని నేను చెప్తా ఉంటా, మన బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా ఇది ఒక సీరియస్ ఎమర్జెన్సీ మ్యాటర్ అనుకుని ఒక ఒక వన్ ఫార్టీ పాయింట్స్ చేసేయమని చెప్తా. ఎప్పటికైనా ఒక్క లెగ్ వచ్చిందంటే చాలండి మీ కింద.
అద్భుతమైన ఇన్కమ్ వస్తుంది భవిష్యత్తు. అట్లాగే ఇది స్ట్రక్చర్ బిల్డ్ అయింది, మీకు ఎనభై ఎనిమిది వేల మంది వస్తున్నారు, ఎనభై ఎనిమిది లక్షలు వచ్చింది. ఈ బిల్డ్ అయిన స్ట్రక్చర్లోనే వాళ్ళు షాపింగ్ చేస్తే మినిమం హండ్రెడ్ పాయింట్ చేశారు అనుకుందాం, మీకు త్రీ హండ్రెడ్ ఒక్కొక్క పాయింట్ రెండున్నర రూపాయలు చొప్పున క్యాలిక్యులేట్ చేస్తారు. మీకు ఈ విధంగా రెండు వందల యాభై, ముగ్గురి మీద ఏడు వందల యాభై. మీకు అదృష్టం బాగుండి మీకు ఒక సంవత్సరంలో ఒక సంవత్సరంలో ఈ స్ట్రక్చర్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి షాపింగ్ చేశారనుకుందాం, happy Wellway happy new year లాగా ఒక ఫెస్టివల్ లాగా చేశారనుకుందాం, ఎంత వస్తుందో చూడండి, రెండు కోట్ల ఇరవై ఒక్క లక్ష నలభై మూడు వేల రూపాయలు. దీన్ని కొంచెం మనం వివరంగా చెప్పుకుందాం. మీరు ఎవరైతే షాపింగ్ ఇందులో షాపింగ్ చేస్తారో మిమ్మల్ని అందరూ కూడా కంపెనీ ఈ విధంగా స్ట్రక్చర్ బిల్డ్ చేస్తుంది. బిల్డ్ చేసినప్పుడు త్రీ మ్యాట్రిక్స్లో టెన్ లెవెల్స్లో ఎనభై ఎనిమిది వేల మంది వస్తారు. అందరూ కూడా నలభై పాయింట్స్తో వస్తారు. ఇంత పాయింట్స్ అవుతుంది. ఇక్కడ ఇన్కమ్ వచ్చేటప్పటికి మీకు ఎనభై ఎనిమిది వేల యాభై ఏడు ఎనభై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల రెండు వందలు వస్తుంది. ఇది రిక్రూట్మెంట్ అప్పుడు జరిగినటువంటి ఇన్కమ్ ఫ్రెండ్స్. అందుకే మేము చెప్తా ఉంటాం, ఒకసారి షాపింగ్ చేసి కూర్చోండి, మినిమం కోటి రూపాయలు సంపాదించండి. కొని కూర్చుంటే కోటి రూపాయలు వస్తాయి ఫ్రెండ్స్. ప్లాన్ అలా డిజైన్ చేశారు మరి. It's wonderful idea, thank you C E O sir. ఇప్పుడు ఇలా స్ట్రక్చర్ బిల్డ్ అయింది. ఈ స్ట్రక్చర్లో వాళ్ళు నెల నెల ప్రొడక్ట్స్ కొనమని ఇక్కడ కంపెనీ చెప్పదు, మీరు వద్దంటే కొంటారు. ప్రొడక్ట్స్ అంత అద్భుతంగా ఉన్నాయి. ఇది నేను చెప్పటం కాదు, రేపొద్దున మీరు కూడా చెప్తారు. అందుకే మనలో రీపర్చేజ్ చేస్తూ ఉంటారు. ఈ రీపర్చేజ్లో ఆల్రెడీ స్ట్రక్చర్ బిల్డ్ అయింది మీకు. ఇప్పుడు వాళ్ళు షాపింగ్ చేస్తూ ఉంటారు, మినిమం హండ్రెడ్ పాయింట్స్, ఒక్కొక్క పాయింట్ వచ్చి మనకి రెండున్నర క్యాలిక్యులేషన్ చేస్తారు. హండ్రెడ్ ఇంటూ టూ పాయింట్ అంటే మీకు యావరేజ్గా టూ ఫిఫ్టీ రూపీస్ వస్తాయి, ముగ్గురి మీద ఏడు వందల యాభై రూపాయలు. ఇదే స్ట్రక్చర్లో ఇక్కడ రీపర్చేజ్ జరిగితే మీకు ఇక్కడ చూసారంటే ఇరవై రెండు కోట్లు అండి. వన్ పర్సెంట్ వేసుకోండి, రెండున్నర కోట్లు, ఇరవై రెండు లక్షలు, రెండు లక్షలు సరిపోదా నెలకి? వన్ పర్సెంట్ వేసుకున్నా కూడా. సో అద్భుతమైన ప్లాన్ అండి ఇది, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. ఈ శతాబ్దంలో ఇటువంటి ప్లాను, ఇంత బ్యాక్గ్రౌండ్ తోటి, ఇటువంటి క్వాలిటీ ప్రొడక్ట్స్ తోటి ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్లు రేరుగా వస్తారు ఫ్రెండ్స్. ఇక రివార్డ్స్, మన కంపెనీలో ప్రతి ప్లాన్లో కూడా ప్రత్యేకత ఉంది. మీకు బైనరీలో చెప్పాను, లెఫ్ట్ రైట్ కాదు స్పెషాలిటీ, ఇక్కడ సింగిల్ లైన్లో కూడా వస్తుందని చెప్పాము. యూని లెవెల్ ప్లాన్